వాళ్ళంతా ఏదో ఏర్ప
మీరు వాళ్ళ మీద ఈ విధంగా విమర్శించి మాట్లాడుతున్నారు కదా, రేపు మీరు పార్టీలోకి వెళ్తే మిమ్మల్ని ఏ విధంగా చూసుకుంటారు అంటే అసలు మీకు ఓట్లు వేస్తారా? ఇలా
నా నేను మంచి మనిషిగా చూసుకుంటారు వాళ్ళు కూడా, కమ్మారు కూడా నన్ను మంచి మనిషిగా చూసుకుంటారు, న్యాయంగా చేస్తాడు, ఎవరి దగ్గర రూపాయి తీసుకోడు, ఆ మనిషి కరెక్ట్ మనిషి అని చెప్పేసి అనేది కమ్మారులో కూడా ఉంది నా మీద. అదండి. ఎందుకంటే నాకు కులం లేదు అసలు వాస్తవం ముందు చెప్పాలంటే. ఓ మగ ఆడ కలిస్తే మనం పుడతాం, ఏ క్యాస్ట్లో అయినా సరే. ఏ అగ్రకులస్తులు ఏమైనా పట్టుకుని వస్తాడు ఆ తల్లి గర్భం నుంచి? ఏం లేదు కదండి. అందుకనే నా నేను చిన్నప్పటి నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ అరవై ఏళ్ళు ఎర్ర జెండా ఎప్పుడైతే పట్టుకున్నానో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే భావాలతో పెరుగుతున్నాను, అదే భావాలతో పెరుగుతాను, అదే భావాలతో ఉంటాను. సుందరయ్య గారు సెంట్రల్ రాజ ఆశయాలతో నేను నడుస్తానండి. అదే ఆశయాలతోటి మరి Pawan Kalyan గారు వచ్చారు కాబట్టి నాకు ఇంట్రెస్ట్ అని చెప్తున్నాను. అదండి.
మెయిన్ ప్రధాన కారణం ఏంటంటే అంటే Pawan Kalyan గారే ఆయన ఉంటే బాగుంటుంది, ఆయనతో నడిస్తే బాగుంటుంది అని అనుకోవడానికి మీ దగ్గర ఉన్న ప్రధాన కారణాలు ఏంటి అసలు?
అంటే ఆనెస్ట్గా ఉంటారు అనే నమ్మకం నాకు, అది ఆ భావాలతో వచ్చారు కాబట్టి.
ఆనెస్ట్గా ఉంటారు అనేది ఒకటే.
అంతే చాలు కదండి. ఆనెస్ట్గా ఉంటే ప్రజలకు న్యాయం జరిగినట్టే కదా. ఇప్పుడు నలభై మూడు వేల రూపాయలు
ఆయన ఒక్కళ్ళే ఉంటే సరిపోదు కదంటే పార్టీ మొత్తం ఉండాలి కదా. ఇప్పుడు ఇప్పుడు బయట ఒక టాక్ ఉంది, ఆయన చుట్టూ ఆయన ఒక్కళ్ళే ఆనెస్ట్గా ఉన్నారు, కొంతమంది స్క్రాప్ కూడా ఉందని చెప్పేసి ఒక టాక్ ఉంది. మరి
స్క్రాప్ ఉంటే తీసేస్తారండి. స్క్రాప్ ఉంటే ఇప్పుడు మరి మగాళ్ళలో గడ్డి పీకేస్తాం కదా, ఇట్లా పీకేయచ్చు చేయాలనుకుంటే, రాజు తలుచుకుంటే. కానీ రాజు తలుచుకోవాలి.
ఇప్పటికీ అడ్మినిస్ట్రేషన్ సరిగా లేదనే వార్త కూడా ఉంది ఆ JanaSena Party మీద.
అంటే ఈ పాటికే డిక్లేర్ చేయాల్సింది, ఆయన ఇంకా ప్రచారంలోనే ఉన్నారు కాబట్టి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సరి చేసుకుంటూ వస్తున్నారు. అందుట్లో ఎక్కువ మంది చేరటానికి కూడా ఈ దోపిడీ మీద మళ్ళీ ఎదురు తిరుగుతాడేమైనా అని చెప్పే ఉద్దేశంతో కూడా వేరే దోపిడీ పార్టీల నుంచి, పెట్టుబడిదారుల పార్టీల నుంచి కూడా రాకుండా ఉంటున్నారు కొంతమంది. అయినా పర్లేదు. ఎన్టీ రామారావుతో ఎవరు వచ్చారండి? పార్టీ పెట్టారు. మరి ఎప్పటి నుంచో నలభై ఏడు నుంచి ఉన్న పార్టీని ఎనభై రెండు వరకు ముప్పై ఐదు సంవత్సరాలు ఉన్న పార్టీని మరి ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు కొట్టేసారు చూసారుగా, తొమ్మిది నెలలు, తొమ్మిది మూడు ఇరవై ఏడు, రెండు వందల డెబ్బై రోజుల్లో చరిత్ర సృష్టించారు ఆ మహానుభావుడు.
చెప్పండి చెప్పండి.
మరి రెండు వేల ఐదులో ఆయన్ని పడేయకుండా ఉన్నట్లయితే ఒక ప్రధానమంత్రి అయ్యేవాడు.
మన తెలుగు రాష్ట్రం నుంచి. నేను కమ్మ అనే ఉద్దేశంతో నేను చెప్పట్లా. పేదవాడి కూడు గూడు గుడ్డ అనేది కమ్యూనిస్ట్ భావాలతో వచ్చాడు కాబట్టి ప్రధాని కూడా అయి ఉన్నట్లయితే బాగుండేదేమో అనే ఉద్దేశంతో నేను చెప్తున్నానండి. ఆయన బాధ దిగులతో చనిపోయారు ఒక సంవత్సరంలోనే, దించేసిన సంవత్సరంలోనే చనిపోయారు ఆయన.
ఎన్టీ రామారావు గారు చనిపోవడానికి
బాధ దిగులతో చనిపోయారండి.
అంటే ఎలాంటి దిగులు
అంటే మీరేం టీవీ మా యూట్యూబ్లో అట్లా ఇట్లా చాలా అట్లా వస్తున్నాయి కదండి.
మీకు మీకు తెలిసింది? అంటే ప్రాక్టికల్గా మీరు కొంత చూసుంటారు కదా.
నేను చాలాసార్లు వెళ్ళానండి, బాబు గారి దగ్గరికి వెళ్ళేవాడిని, రామారావు దగ్గరికి వెళ్ళేవాడిని. మనోవ్యాధికి మందు లేదండి. ఎందుకు చనిపోయారు అనేది జనానికి అర్థం చేసుకుంటే మంచిది. అంటే లక్ష్మీపార్వతి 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 ఏదో ఇప్పుడు మన మన కూతుర్లు మన పిల్లలు మనం జాగ్రత్తగా చూసుకుంటే ఇంకొకరికి ఎవరో వచ్చి నాకు నాకు సేవ చేయాల్సిన అవసరం లేదు కదండి. జరిగిపోయింది, ఆ మహానుభావుడు కోల్పోయాం మనం. ఇవాళ కూడా ఆ మహానుభావుడు జ్ఞాపకాలతోటి ఆయన ఫస్ట్ సినిమా, ఆయన లాస్ట్ సినిమా, ఆయన ఫస్ట్ ఇంటర్వ్యూ కూడా దుర్గా కళామందిర్, విజయవాడ దుర్గా కళామందిర్లో జరిగింది. ఆ థియేటర్ కూడా మనం కొని ఇవాళకి కూడా రామారావు గారి పాత సినిమాలు వేస్తున్నాం. బాలకృష్ణ గారు, హరికృష్ణ గారు. మొన్న హరికృష్ణ గారు చనిపోయినప్పుడు కూడా పదివేల మంది అన్నదానం చేసి ఆ థియేటర్ కాడ. ఎందుకంటే అందులో గెస్ట్ హౌస్ ఉండేది, వీళ్ళంతా అక్కడే ఉండేవాళ్ళు ఎక్కువగా, రామారావు గారు కాడి నుంచి వీళ్ళందరూ కూడా.
ఓకే.
పదివేల మందికి అన్నదానమే కాకుండా వారం రోజులు రా హరికృష్ణ గారి సినిమాలే ఫ్రీగా రన్ చేశానండి మన థియేటర్లో. ఆ థియేటర్కి ఓనర్లు అవుతామని ఇప్పుడు అనుకున్నాం. పావలా టికెట్ రామారావు గారిది, కోడలు దిద్దిన కాపురం ఎన్టీ రామారావు గారిది రెండు వందల చిత్రం. మరి పావలా టికెట్కి వెళ్ళాను నేను ఆ సినిమాలకి. అమ్మవారు ఇచ్చారు, ఆ భగవంతుడు ఇచ్చాడు, ప్రజలు సహకరించారు నాకు. మంచివాళ్ళం కాబట్టి, కమ్యూనిస్ట్ పార్టీలో పెరిగాం, క్రమశిక్షణగా పెరిగాం కాబట్టి అందుకని మనకి హ్యాపీ. ఆ భగవంతుడు, అమ్మవారి ఆశీస్సులు, ప్రభు ఆశీస్సులు. ఎందుకంటే నేను అరవై ఏడులోనే క్రిస్టియన్ మతం తీసుకున్నానండి
మీ ఆత్మ సాక్షిగా చెప్పండి, మీరు ఇదంతా నిజాయితీతోనే సంపాదించారండి అసలు?
సార్. అమ్మవారి సాక్షిగా చెప్తున్నానండి, నిజాయితీగా సంపాదించా.
ఏ విధంగా డెవలప్ అయ్యారు అసలు మీరు? ఒక సాధారణ కుటుంబం నుంచి వచ్చిన మీరు ఈ స్టేజ్కి రావడానికి?
అంటే మేము నలుగురు బ్రదర్స్ అండి. ఓ బందర్లాకుల దగ్గర ఒక చిన్న ఇనపకొట్టు కూడా ఉండేది మాకు. ఇనపకొట్టు దగ్గర అన్నయ్యలు ఇద్దరు ఉంటే పెద్ద అన్నయ్యలు ఇద్దరు, పెద్ద అన్నయ్య గారేమో సిపిఐలో సలసా వెంకటరత్నం గారితో పాటు ఉండేవారు, మేము ముగ్గురు సిపిఎంలో ఉండేవాళ్ళం. అరవై ఏడు నుంచే నేను ఆ క్రిస్టియన్ మతం తీసుకున్నానని మా పెద్ద బ్రదర్ తీసుకొచ్చి చెడిపోతున్నాడు ఈడని చెప్పేసి తీసుకొచ్చి ఆ ఇనపకొట్టులో పడేస్తే పనిచేస్తూ పని చేస్తూనే శివరాత్రికి చెరుకులు అమ్మాను నేను బందర్లాకుల దగ్గర. అట్లనే పీనుగులంతి నేను ఉందండి వినాయకుడి గుడి దగ్గర, అక్కడ ఐదు పైసలు సోడాలు అమ్మా. ఇవాళలాగా చెరుకులు అప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఉండేవి కావండి, లక్షల మంది స్నానాలకు వచ్చేవాళ్ళు కృష్ణానదికి. అట్లా అట్లా సంపాదించాము. అట్లా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో కూడా ఇవాళ ఉన్న కృష్ణలంక సత్యం గారి దొడ్డి అనే మన దొడ్లో లారీ లోడ్ చేస్తే యాభై రూపాయలు, అంటే టన్నుకు ఐదు రూపాయలు. ఆ రోజుల్లో పది టన్నుల లారీలు ఉండేవి. మనిషి కూలి ఐదు రూపాయలు. ఇద్దరు కుర్రాలను పెట్టుకొని పది రూపాయలు కూలి ఇచ్చి వాళ్ళకి, నేను మా మూడో అన్నయ్య సాంబశివరావు ఐదు లారీలు లోడ్ చేసేవాళ్ళు. అంటే రెండు వందల యాభై రూపాయలు మిగిలేది. వాళ్ళకి పది రూపాయలు పోతే మనకి ఇంకా రెండు వందల నలభై రూపాయలు మనకి మిగిలేది. అట్లా సంపాదించాము తప్పండి, ఎవడి పంచాయతీలో కానీ ఎక్కడ భూ కబ్జా చేసి కానీ మనం ఎక్కడ కూడా ఒక రూపాయి కూడా తీసుకుంది లేదు, అన్యాయంగా సంపాదించింది ఏం లేదు కూడా అండి. అందుకే మాకు మా నలుగురికి ఇవాళ ఆ పేరు ఉందండి. మాకు Koganti అంటే ఒక పేరు. ఓకే, ఒక మినిస్టర్ అంటే ఆ ఏ మినిస్టర్ ఎప్పుడు ఎప్పుడు ఇది అంటారు, కానీ Koganti అనగానే పలానా దగ్గర కృష్ణలంకలో ఉంటారు వెళ్ళి అంటారు. బస్ స్టాండ్లో డబ్బులు జేబులు కొట్టేశారంటే కృష్ణలంక వెళ్ళండి లేదా టికెట్ కొనిపిస్తారంటారు. నేను భోజనం పెట్టించి కుర్రాన్ని ఇచ్చి పంపించి బస్సు ఎక్కిస్తానండి. భోజనమే కదండి చాలనేది. ఈయన ఈ వీళ్ళు ఎంత సంపాదించినా ఎంత దోసేసినా ఈ ఈ దేశాన్ని ఎన్ని వేల కోట్లు దోసేసినా కానీ భోజనమేగా చాలనేది. అసలు మొన్న మొన్న మనం చూసుకుందామండి, బెంగళూరులో పవర్ బ్రోకర్ని ఒకటి పట్టుకున్నారు మార్వాడిని. లెట్రిన్లో బాత్రూంలో రెండు వేల నోట్లు ఉన్నాయి కొత్తవి, పట్టుకున్నారు, లోపలేసారు, మళ్ళీ బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత దాన్ని వైట్ కింద చూపించాడు. అసలు వైట్ కింద చూపిస్తున్నాడు ఇది finance department, central finance department. అసలు ఈ నోటు ఎక్కడిది, మన దగ్గర అంత రిలీజ్ అవ్వాలా అని చెప్పేసి ఆర్బీఐలో చెక్ చేస్తే ఆర్బీఐలో ఆ నోట్లు ఉన్నాయి. అంటే ప్రింటింగ్ మిషన్ నుంచే ఒక నెంబర్ గల నోట్లు రెండు ప్రింట్ అయ్యి ఈ దొంగ రాజకీయ నాయకుల దగ్గరికి లారీలు వచ్చేస్తే ఆ పవర్ బ్రోకర్ దగ్గరికి వెళ్తే వాడు ఏ కంట్రీలో కావాలంటే ఆ కంట్రీ డబ్బులు ఇస్తున్నాడు అక్కడ. అది వైట్ అయితే అసలు ముందే ఎందుకు దాచుకోవాలండి? లెట్రిన్లో బాత్రూంలో అట్లా గోడల్లో దాచుకోవాల్సిన అవసరం లేదు కదా. అదే అనుమానం వచ్చింది, వైట్ కింద చూపించాడు, అసలు ఎక్కడిది డబ్బు అనేది. అట్లాగా రాజకీయ నాయకులు కేవలం ఆఖరికి ప్రింటింగ్ నుంచి కూడా కాజేస్తుంటే ఇవాళ వరకు ఎంత డబ్బు వచ్చిందో చెప్పదేమండి సెంట్రల్ గవర్నమెంట్. మొన్న రిటర్న్ వచ్చిన డబ్బు మోడీ గారు మంచి ప్లాన్ వేసేసారు.
అవును, అది ఫెయిల్ అయింది.
ఏ తొమ్మిది లక్షల కోట్లు వస్తాయి, పదిహేను లక్షల నలభై వేల కోట్లు తతిమాయి పేదవాళ్ళని అకౌంట్లు ఓపెన్ చేసుకోమన్నాం, తలా పదివేలు వేయొచ్చు అనుకున్నాడు పాపం ఆయన. కానీ పంతొమ్మిది లక్షల కోట్లు వచ్చినాయి ఇవాళ వరకు ఎవరు చెప్పరేమండి? రిటర్న్ పంతొమ్మిది లక్షల కోట్లు వచ్చినాయి. ఎంత వచ్చిందంటే లెక్క చూస్తున్నారంటారు. లెక్క చూస్తున్నా ఎంతసేపు అండి? భారతదేశ చరిత్ర లెక్కే నేను సాయంత్రానికి చెప్తా, పొద్దున్నే కూర్చుంటే. ఇప్పుడు చెప్తున్నా కదండి, నలభై మూడు వేల రూపాయలు బాకీ ఉన్నామంటే ఇందిరాగాంధీ గారి టైంలో నాలుగు వేల రూపాయలు బాకీ ఉంటే ఒక అతను డిపాజిట్ చేశాడు. ఈ భారతదేశం ఎప్పుడైనా తాకట్టు ఎక్కడైనా అప్పు చేస్తే నాకు సంబంధం లేదు, ఇది నా డిపాజిట్ నేను వేసేస్తున్నానని చెప్పేసి పెద్ద గొడవ అయింది భారతదేశ వ్యాప్తంగా.
అట్లా అట్లాంటి పరిస్థితులు వచ్చినాయంటే మనం ఏ కంట్రీతో వ్యాపారం చేసి నష్టపోయాం? నలభై మూడు వేల రూపాయలు నూట ముప్పై కోట్ల మంది జనం ఇవాళ మనం బాకీ ఉన్నామంటే ఎంత వద్దో లెక్కేయండి.
నాకు ఆ స్టోరీ తెలియదండి, మీరు ఇందాక.
ఇందిరాగాంధీ గారి టైంలో మనిషికి నాలుగు వేలు నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నాం మనం, మన భారతదేశం. అప్పుడు డెబ్బై కోట్ల మంది ఉంటామండి జనం, డెబ్బై ఎనభై కోట్లు ఉంటాం. అప్పుడు ఆయన డిపాజిట్ చేశాడు, ఈ భారతదేశం ఇంకా అప్పు చేస్తే నాకు ఎటువంటి సంబంధం లేదు, ఇవాళ వరకు బాకీ మనిషికి నాలుగు వేల రూపాయలు ఉంది కాబట్టి నా నాలుగు వేల రూపాయలు డిపాజిట్ చేస్తున్నాను చేశాడండి. అప్పుడు భారతదేశ వ్యాప్తంగా పెద్ద సంచలనం అయింది, అమ్మో ఏంటి మనిషికి నాలుగు వేల రూపాయలు బాకీ ఉన్నామా మనం అని చెప్పేసి. అట్లా ఇవాళ మనిషికి నలభై మూడు వేలు బాకీ ఉన్నాం అనేది జనం కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. అది అర్థం బాగా అర్థం చేసుకోవాలి. ఏమైంది, మన భారతదేశం ఎవరితోటైనా వ్యాపారం చేసి నష్టపోయామా? లేదు. అట్లనే ఓట్లు కూడా అండి, ఈ దొంగలు రెండు వేలు ఇస్తున్నారు మనిషికి. నేను నియోజకవర్గాల వారిగా నేను లెక్కే చూసా ఈ మధ్య, రెండు వేలు ఇస్తే రోజుకు అర్ధ రూపాయి పడుతుందండి. వీడు ఐదేళ్ళు దోసేస్తుంటే ఈ రాష్ట్రాన్ని, ఆ నియోజకవర్గాన్ని అర్ధ రూపాయి పడుతుంది రోజుకి రెండు వేల రూపాయలు ఇస్తే. కానీ వెయ్యి రూపాయలు ఇస్తే పావలా పడుతుంది. ప్రతి ఓటర్ కూడా ఇది గమనించాల్సిన విషయం. ఇది మనం పావలా కోసం అర్ధ రూపాయి కోసం ఈ దొంగలకు ఓట్లు వేయటం ఏంటి? మంచివాడు ఎవడుంటే వేద్దాం, లేదా అసలు మానేద్దాం, బాయ్కట్ చేసేద్దాం అని అన్న అనుకోవాలి తప్ప లెక్కే ఇట్లా రెండు వేలు ఇస్తే అర్ధ రూపాయి పడుతుంది.
ఓకే.
మీరు కూడా లెక్కేస్తుంది చూడండి, కొన్ని నియోజకవర్గాల్లో నేను లెక్కేసా రోజుకి. ఆ మార్పు రావాలి. మార్పు రావాలంటే ఎర్ర జెండా రావాలనుకుంటున్నాను నేను.
<laughs>
టైం పడుతుంది. ప్రపంచంలో ఎక్కడ కూడా కమ్యూనిస్ట్ పార్టీలు పరిపాలించినాయి అంటే పోరాటాల ద్వారా, యుద్ధాల ద్వారా, యుద్ధాలంటే పేదరికం తిరుగుబాటు ద్వారా వచ్చినాయి తప్ప, ఒక ఇండోనేషియాలో వచ్చాము, ఇంకో కంట్రీలో ఎక్కడ వచ్చాము, కానీ ఓ టూ ఇయర్స్లోనే పడిపోయింది, మళ్ళీ మామూలు అయిపోయింది. ప్రపంచంలో ఎక్కడైనా మన కమ్యూనిస్ట్ పార్టీలు ఇవాళ పరిపాలిస్తున్న దేశాలు కానీ, లేదా మనం పడిపోయినటువంటి రష్యా కానీ ఉన్నాయంటే అవన్నీ కూడా పోరాటాల ద్వారానే వచ్చాం తప్ప ఈ దోపిడీ వ్యవస్థ ఇంకా.